Welcome to star nine news. Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి తెలంగాణ అవతరణ దినోత్సవం జూన్ రెండున పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జెండా ఎగరవేసి అనంతరం మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ ఇచ్చిన తెలంగాణ రెండు వేల పద్నాలుగు జూన్ రెండున తెలంగాణ అవతరించిందని, రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎలక్షన్స్లో ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ దేశంలో రాహుల్ గాంధీకి, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నాయకత్వానికి బలపరుస్తూ అరవై ఆరు మంది సభ్యులను గెలిపించి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ రెండు వేల ఇరవై ఐదు జూన్ రెండున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో పెరేడ్ గ్రౌండ్లో మంత్రుల సమక్షంలో జెండా ఎగరవేసి ప్రజా సమస్యల పరిష్కారానికై ముందుండాలని తెలియజేస్తూ రాజీవ్ యువ వికాస్ ఇందిరమ్మ ఇండ్లు ప్రారంభిస్తామని, రాష్ట్ర ఆడపడుచులకు ఫ్రీ బస్, రైతులకు రుణమాఫీ వంటివి ప్రజల వద్దకు తీసుకువెళ్లాలని, బెల్లంపల్లి నియోజకవర్గం పరిధిలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ కార్యక్రమాల కింద దాదాపుగా నాలుగు కోట్లకు పైగా ఇవ్వడం జరిగిందని, పలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరిగాయని సందర్భంగా వివరించారు. ఈ కార్యక్రమంలో town president Muchala Mallaiah, T P C C member Suribabu, జిల్లా సేవాదళ మాజీ అధ్యక్షుడు బండిరాము, సీనియర్ నాయకులు గొడుగు రఘు, రామగిరి శ్రీను, కాజాపాషా, లెంకల శ్రీనివాస్, దాసరి ప్రతాప్ పాల్గొన్నారు.
రెండు వేల పద్నాలుగు మన తెలంగాణ ఫార్మేషన్ డే సెలబ్రేషన్ చేసిన ఆ టైంలో మా సోనియమ్మ తల్లి ఇచ్చిన తెలంగాణ కాపాడుకుంటూ ఆ టైంలో trs పార్టీ ప్రెసిడెంట్ కేసీఆర్ గారు ఫార్మేషన్ డే సెకండ్ జూన్కు ఆయన స్థాపించి ఒక ఫ్లాగ్ ఓపెన్ చేస్తున్నారు. సోనియమ్మ తల్లి ఇచ్చిన ఆశీర్వాదాన్ని రెండు వేల ఇరవై మూడులో ప్రజలందరూ మా రేవంత్ రెడ్డికి, మా రాహుల్ గాంధీ గారికి, ఖర్గే అంకుల్కి, ప్రియాంక గాంధీ గారికి, మా కాంగ్రెస్ పార్టీ సభ్యులకు, సీనియర్ నాయకులకు దాదాపు అరవై ఐదు మందిని గెలిపించి ప్రజలందరూ ఆశీర్వాదం ఇచ్చి ఇవాళ రేవంత్ రెడ్డి గారికి ఈ ప్రభుత్వంలో తీసుకున్న ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ పదహారు నెలల తర్వాత కూడా ప్రజలకు ఎట్లా సేవ చేయాలనే కార్యక్రమం కిందనే ప్రత్యేకంగా దాన్ని కృషి చేస్తూ ఇవాళ తీసుకున్న సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ రెండో జూన్ రెండు వేల ఇరవై ఐదు పరేడ్ గ్రౌండ్లో మా పెద్దలు ముఖ్యమంత్రి గారితో పాటు ఆయన క్యాబినెట్ మంత్రివర్యులందరూ ప్రజలకు ఎట్లా అంకితం కావాలి, ఉన్న సమస్యలను ఎట్లా ఇది చేయాలి, ఇవాళ రాజీవ్ యువ కార్యక్రమాన్ని కూడా దాన్ని ఇనాగ్రేట్ చేస్తూ ఇందిరమ్మ ఇండ్ల గురించి కూడా ఇది చేస్తూ ప్రభుత్వంలో ఇప్పటిదాకా ఉన్న మంచి కార్యక్రమాలు లేడీస్కి ఫ్రీ బస్ ట్రావెల్ అని పెట్టిర్రు, రైతు సోదరులకు ఇచ్చే రుణమాఫీ, మన షాదిఖానా చెక్కులు ప్రతి మందికి ఇక్కడ బెల్లంపల్లి దాదాపు ఇప్పటిదాకా నేను పవర్లకు వచ్చిన తర్వాత ఎమ్మెల్యే అయి దగ్గర దగ్గర నాలుగైదు కోట్ల రూపాయల వరకు షాదిఖానా అవన్నీ చెక్కులు డిస్ట్రిబ్యూట్ చేసిన ఘనత మా పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆశీర్వాదం. దీన్ని మా పార్టీ క్యాడర్ సీనియర్ నాయకులందరూ ప్రత్యేకంగా మా సూరిబాబు గారు, మా మల్లగౌడ్ గారు, సారీ మల్లయ్య గారు, ఆయనతో పాటు municipal councillor Shwetamma, ex chairman, వీళ్ళందరూ కలిసికట్టి మా సీనియర్ నాయకులందరూ రేవంత్ రెడ్డి గారి చేతులు పకడ్బందీ చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసినందుకు అందరికీ పేరు పేరున ఇక్కడ ఉన్న మా సోదరులందరూ, అన్నదమ్ములు, పార్టీ క్యాడర్లు, మా ప్రెస్ సోదరులకు మళ్ళొకసారి నేను మనవి చేసుకుంటున్నా, బెల్లంపల్లిని కాపాడుకుందాం, చేసుకున్న మంచి పనులను ఇంకా ముంగట తీసుకుపోతాం. వచ్చే ఏడాది లోపల ఉన్న ఏమేమి మాటలు ఇచ్చిన.